Shiva battery works, Darsi Addanki రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా వద్ద అన్ని రకముల అమరాన్, ఎగ్జైట్ సంబంధిత బ్యాటరీలు లభించును మరియు ఇన్వర్టర్లు అతి తక్కువ ధరకే లభించబడును. వివరాలకు సంప్రదించండి. ప్రొపరైటర్ బి శ్రీను. మా షాప్ అడ్రస్ దర్శి అద్దంకి రోడ్లోని శ్రీ లక్ష్మీ గణపతి గుడి దగ్గర స్టేట్ బ్యాంక్ ఏటీఎం ఎదురు. మా cell number nine eight four eight one seven double two four zero.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తాళ్లూరు మండలం తూర్పు గంగవరంలో రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు ఎరువుల బస్తాలతో గంగవరం నుంచి దర్శి ప్రధాన రహదారిపై వెళ్తున్న లారీ డీసీఎంని తప్పించబోయి సైడ్ కాలువలోకి వెళ్ళింది. ఈ ఘటనలో ఎవరికి తీవ్రమైన గాయాలు కాకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.